అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు దగ్గర దగ్గర ఐదున్నర ఏళ్ల తర్వాత ఆరేళ్ల తర్వాత బెంగళూరు వెళ్ళాడైనా వెళ్తే బెంగళూరు మొత్తం ఈ ఛానల్స్ లేకపోతే అలా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్తో కలిశాడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను తాడేపల్లిలో ఉంటేనేమో చంద్రబాబుతో భయం హైదరాబాద్ లో ఉంటేనేమో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం ఏం చేస్తాడో అని బెంగళూరులో ఉంటే డికే శివకుమారును ఆయన బెంగళూరు కర్ణాటక సీఎం ఉన్నాడు కదా సిద్దరామయ్య గారు ఆళ్లు ఏం చేసేస్తాడు అనే భయం అందుకని విలీనం చేసేస్తాను షర్మిలను పార్టీ ప్రెసిడెంట్ గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడండి ఓరి అసాధ్యం కోలాసలు మాట్లాడే భాషకి చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబడులు చేసి పదహారు మాసాలు జైల్లో పెడితే ఎవరు లొంగాడా తగ్గాడా ఓడిపోతే తగ్గుతాడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారు నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ పోరాటాలు గాని మీ దుర్మార్గమైన చర్యలను గాని మీరు ప్రజల్ని హింసించే చర్యలు గాని మీ వాగ్దాన భంగాలను గాని మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని మోసం చేసినప్పుడు గాని లేదా మా కార్యకర్తలను మీరు హింసించినా కొట్టినా దాడులు చేసిన తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పొడుకుని ఎక్కడి నుంచే పార్టీని నడుపుతాడు నీ మీ చేతనయం చేసుకోమని చెప్తున్నాను పంతొమ్మిది కాదు నువ్వు ఎన్నేళ్లు పెట్టుకుంటావు జైల్లో పెట్టుకొని నీ చేతనయం చేసుకో జగన్ అనేది తగ్గితే కదా ఎవడి గురించి మీరు రాసే తప్పుడు వార్తలు కాంగ్రెస్ పార్టీ లేదు